హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Satya. Welcome to Satya's daily vlogs. ఈరోజు అయితే మరొక అనదర్ వ్లాగ్తో అయితే వచ్చేసాను. ఈ వ్లాగ్ వచ్చేసి kakinada వెళ్ళినప్పుడు rajupalem waterfallsకి అయితే వెళ్ళాము. ఇది కిర్లంపుడికి దగ్గరలో అయితే ఉంటుంది. మేము వెళ్ళిన రోజు అయితే చాలామంది అయితే వచ్చారు. అలాగే వాటర్ ఫ్లోటింగ్ కూడా చాలా ఎక్కువగానే ఉంది. కింద అయితే బాగా నాచు పట్టేసింది. అసలు ఎక్కడ జారిపోతామని అయితే భయం వేసింది, కానీ ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇది ఒక టూరిస్ట్ స్పాట్ కింద అయితే మారిపోయింది. చాలా బాగుంది waterfalls. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో subscribe చేసుకోవడం అయితే మర్చిపోకండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, లాస్ట్ వరకు చూసేయండి. ఇంక ఇక్కడ ఫొటోస్ videos తీసేసుకొని ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఆ రోజు అయితే ఫుల్ హెడేక్ అయితే వచ్చింది బాగా వాటర్లో తడవడం వల్ల. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే ఇవ్వండి.